శాలువాతో సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
వచ్చి రెడీ చేసి పోవడమే
అలాగే
బాటిల్ ఎవరికి?
రావాలి జత రావాలి.
పదవి బహుమతి దాత వంగవీటి చిన్న రామారావు గారిని కూడా షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
మళ్ళీ ఎందుకే ఏమైతుంది? ఒరే బాబు, కానిస్టేబుల్ ఎవరు? వాళ్ళు పోలీసు వాళ్ళు వస్తారు అందరు కూడా.
నాలుగో జత పోటీకి వస్తున్నాయి. ఐదో జతగా గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్స్ గాదే ఆశయ్ రెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు, Mattampally Mattampally మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. జోసఫ్ తంబి ఆశీస్సులతో A N bulls
Thank you very much.
Popuri Adinarayana గారు, దొంగపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిగా ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు దాతలుగా కీర్తిశేషులు గాద రాయపరెడ్డి సుశీలమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవడు గాద రవీందర్ రెడ్డి గారు. వీరిని షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా ఆదూరి కిషోర్ రెడ్డి గారిని, గాద జయభరత్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. గాద రవీందర్ రెడ్డి గారిని వారి కుటుంబాన్ని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా గాలి రాయపరెడ్డి గారిని, సల్విల అర్చన గారిని, తుమ్మా పవన్ రెడ్డి గారిని, కందల పెద్దారెడ్డి గారిని, ఏరవ బాలశివరెడ్డి గారిని, కొండేటి శ్రీను శ్రీనివాస్ రెడ్డి గారిని, పల్లెల శ్రీనివాస్ రెడ్డి గారిని, జూలు వెంకటేశ్వర గారిని ఆహ్వానిస్తున్నాము.
ఇక ఎద్దుల యాజమాన్యం వారికి షీల్డ్ మరియు శాలువతో సత్కరించవలసిందిగా ఆదూరి జీవన్ రెడ్డి గారిని, దేవి ఇంద్రసేనారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
అనవసరంగా వచ్చిన
ఎద్దుల యాజమాన్యం వారికి షీల్డ్ మరియు శాలువతో సత్కరించవలసిందిగా ఆదూరి జీవన్ రెడ్డి గారిని, దేవిని ఇంద్రసేనారెడ్డి గారిని కోరుతున్నాము.
బాటిల్ పెట్టినారు. వాళ్ళు కొట్టుకుంటారు పేరా?
తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా గాలి రాయరెడ్డి గారిని, తుమ్మా పవన్ రెడ్డి గారిని, కందుల పెద్ద అమ్మారెడ్డి గారిని, సల్విల అర్చన గారిని, త్వరగా రావాలి. ఏరువ బాలేశ్వరరెడ్డి గారిని, కొండేటి శ్రీనురెడ్డి గారిని, కండల శ్రీనివాసరెడ్డి గారిని, జూలు వెంకట వెంకటేశ్వర గారిని ఆహ్వానిస్తున్నాం. త్వరగా రావాలి. గాలి రాయపరెడ్డి గారు, సల్విల అర్చన గారు, తుమ్మా పవన్ రెడ్డి గారు,
డైరెక్ట్
అర్చన.
నేను దాంట్లో పోతా, వెళ్ళేటప్పుడు కలిసి పెట్టాను. ఇంత రోజే
ఓకేనండి, అందరూ కూడా సహకరించి ప్రాంగణంలో ఇతరులు ఎవరు కూడా రాకూడదు, క్రమశిక్షణ పాటించాలి. క్రమశిక్షణ కలిగినటువంటి ప్రాంగణం ఇది. కొంచెం మీరు ముందే కట్టుకోవాలండి, ఆలస్యం చేయొద్దు, అయిపోయే వరకు ఉండకూడదు.
ఈ రోజు నిర్వహిస్తున్న బల ప్రదర్శన నాలుగు పండ్ల విభాగానికి సహకరించిన దాతలు మొదటి బహుమతి నలభై వేల రూపాయలు దాతలు కీర్తి శేషులు అవ్వాలి శ్రీమయ్య సుశీలమ్మ వారి కుమారుడు కీర్తి శేషులు అవ్వాలి మనవయ్య గారి జ్ఞాపకార్థం అర్బన్ రియల్టర్స్ అండ్ మరియు డెవలపర్స్ డైరెక్టర్ శ్రీ అవ్వాలి అంతోని గారు.
రెండవ బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు దాతలు కీర్తిశేషులు గోమారి శివరెడ్డి, కీర్తిశేషులు బోయపాటి అమరాజ్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనవళ్ళు గోమారి చౌదరెడ్డి మరియు గోమారి చిన్నారెడ్డి గారు. మూడవ బహుమతి ముప్పై వేల రూపాయలు దాతలు కీర్తిశేషులు తుమ్మారాయరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కూతురు తిప్పల జయశ్రీరెడ్డి గారు. నాలుగో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు దాతలు కీర్తిశేషులు కందుల రజీలమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కందుల రాజారెడ్డి గారు, బిల్డర్ హైదరాబాద్.
మూడు వందల అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. భక్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్స్ ఆశయ్ రెడ్డి గారు, సమన్వి రెడ్డి గారు, Mattampally, Mattampally మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. జోసఫ్ తంబి ఆశీస్సులతో ఏఎన్ బుల్స్ పోపూరి ఆదినారాయణ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
ఐదవ బహుమతి ఇరవై వేల రూపాయలు దాతలు గోపి ప్రతాప్ రెడ్డి గారు, బ్యాంక్ మేనేజర్ ఆంధ్రప్రదేశ్. ఆరవ బహుమతి పదివేల రూపాయలు దాతలు పుట్టరెడ్డి అద్వైరెడ్డి గారు. ఏడవ బహుమతి పన్నెండు వేల రూపాయలు దాతలు కీర్తిశేషులు తిరుమల ఈశ్వరెడ్డి మంత్రినమ్మ వారి కుమారులు తిరుమలరెడ్డి పెద్దపారెడ్డి మరియు కోడలు అంతర్మేరి గారు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. భక్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎనిమిదవ బహుమతి పదివేల రూపాయలు దాతలు కీర్తిశేషులు కొమ్మారెడ్డి రాజు జ్ఞాపకార్థం వారి కుమారుడు కొమ్మారెడ్డి జోసఫ్ రెడ్డి గారు. తొమ్మిదవ బహుమతి ఎనిమిది వేల రూపాయలు దాతలు కీర్తిశేషులు మేకల కొండారెడ్డి వీరవిక్రమ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వారి మనవడు తుమ్మ రాజశేఖర రెడ్డి గారు. పదవ బహుమతి ఆరు వేల రూపాయలు దాతలు కీర్తిశేషులు వంగవీటి లక్ష్మీనారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు చిన్న రామారావు గారు. వీరికి శుభ యోజన సంఘం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
భక్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు రెడీగా ఉండాలి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. భక్తుల శ్రీనివాసరావు గారు నవులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్స్ గాదే ఆశయ్ రెడ్డి గారు, సుమన్వే రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. జోసఫ్ తబ్బి ఆశీస్సులతో ఏఎన్పి బుల్స్ పోపూరి ఆదినారాయణ గారు కర్లపాడు వారి జత బయలుదేరి రావాలి.
శుభోదయ యువజన సంఘం వారు నిర్వహిస్తున్నటువంటి బండలావుల ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమానికి ప్రతి సంవత్సరం సహకరిస్తున్నటువంటి Sagar cements private limited Madampalli వారు, My Home cements private limited Mellacheruvu వారు, గ్రేగోల్ సిమెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ మఠంపల్లి వారికి shubavartha శుభోదయ యువజన సంఘం వారి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. భక్తుల శ్రీనివాసరావు గారు నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు మగవారు ఆడలో ఉండొద్దు. మీరు వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా దూరంగా పెట్టుకోండి. మగవారు ఎవరు కూడా ఆడవారు ఉన్న చోట, మహిళలు ఉన్నటువంటి చోట ఉండకూడదు. భక్తుల శ్రీనివాసరావు గారు నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్టేజ్కి ఎడమవైపు మంచినీరు సౌకర్యం కల్పించబడ కల్పించబడడం జరిగింది. ఈ యొక్క మంచినీరు మాకు అందించిన వారు కీర్తిశేషులు రాయ పౌర రవీందర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం రాయ బ్రదర్స్, అలాగే మాకు టెంట్ దాతగా తిరుమల రెడ్డి అబ్రామ్ రెడ్డి గారు మఠంపల్లి, వీరందరికీ కమిటీ తరఫున శుభోదయ యువజన సంఘం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నేర్తానికి వాళ్ళు వచ్చేది వచ్చేది ప్రైజులు కాదు వచ్చేది వాళ్ళు.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
జుమ్ బయట వచ్చి బయట వచ్చి
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తెలుసు తెలుసు.
బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆ మామూలు ఇక్కడ పోనీ అక్కడ దాకా
ఐదో జత వారు బయలుదేరి రావాలండి, కాడి కట్టుకుని స్పీడ్ గా రావాలి అందరూ కూడా. వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
నువ్వేంటి కూర్చున్నాడు? వాళ్ళందరూ బయటకు వెళ్ళి ఇక్కడ కూర్చోమన్నాం. నా ఎదురుగా కూర్చోన్నారు. అరే నా ఎదురుగా నా శత్రువు ఉన్నారు కదా, అది ఎందుకు పోతున్నాయి. శత్రువు ఎదురుగా ఉన్నారు నాకు. నువ్వు మాట్లాడుతున్నావు మళ్ళీ మమ్మల్ని
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
పోతా పోతా
బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రాను అరగంట సేపు.
గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్, గాదే ఆక్షయ్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
మా చెల్లి
ఏఎన్ బుల్స్ పోపూరి ఆదినారాయణ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీ జతగా ఉండాలి, కాడి కట్టుకుని ఉండాలండి కోర్టు దగ్గర.
రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు. నాలుగు నిమిషములు ఉన్నది. అట్లా ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకి, వారి టీంకి, వారి యొక్క సహాయకులకి భోజనాలు ఏర్పాటు చేశారు. టోకెన్స్ తీసుకువెళ్ళాలండి. స్టేజ్ దగ్గర శుభోదయ యువజన సంఘం వారు టోకెన్స్ ఇస్తారు, భోజన టోకెన్స్. ఆ టోకెన్స్ తీసుకువెళ్ళి భోజనం చేయాలి. ఇతరులు ఎవరు కూడా వెళ్ళకూడదు అక్కడికి. మూడు నిమిషములు ఉన్నది. ఐదో జత రావాలి, ఆరో జత రెడీగా ఉండాలి. ఆరో జత శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర కంపెనీ, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి, రెండు నిమిషముల ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మళ్ళా తిరిగి అటు చివరికి వెళ్ళి మళ్ళా తిరిగి నూట ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు రావాలి, అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి నూట ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగాలి మూడవ స్థానంలో కొనసాగాలంటే. ఒక్క నిమిషము ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. భక్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల డెబ్బై ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళములు. మూడు వేల డెబ్బై ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.